Hi friends, welcome back to our channel Holiday Gardening. ఈ సమ్మర్లో ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి కదా, వాటికి కోసం అవి తట్టుకోవడానికి మనం మిల్క్ షేక్స్ అని, కూల్ డ్రింక్స్ అని ఏ తాగుతుంటాం. అలానే మొక్కల పరిస్థితి కూడా మనం అర్థం చేసుకోవాలి కదా, అవి ఎండలకి ఎలా ఉంటున్నాయో. అందుకని వాటి కోసమని సమ్మర్ స్పెషల్ డ్రింక్ అని ఒకటి చేసాము. అంటే అది ఫర్టిలైజర్. అది నిజానికి అది ఎలా తయారు చేసుకోవాలో, దానివల్ల మొక్కలకి ఏ బెనిఫిట్స్ ఉన్నాయి ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఇప్పుడు మనం ముందుగానే తీసి పెట్టిన కడుగు నీళ్ళని ఒక బకెట్లోకి తీసుకోవాలి. వీటికి కడుగు నీళ్ళల్లో ఈ అలోవెరా మొక్కల్ని ముక్కలు ముక్కలు చేసి వేసి ఒక వారం రోజులు చేసామనుకో, అప్పుడు అది ప్లాంట్స్కి ఒక మంచి ఫర్టిలైజర్గా తయారవుతుంది. మళ్ళీ వాటికి కొంచెం చల్లగా కూడా ఉంటుంది. అందుకని ఇప్పుడు నేను ఫస్ట్ ఒక 5 లీటర్స్ కడుగు నీళ్ళని తీసుకుంటున్నాను. First litre, second litre, third litre, fourth litre, fifth litre. ఇంకా ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న అలోవెరాని ముక్కలు ముక్కలుగా చేయాలి. ఇప్పుడు అలోవెరా రెమ్మల్ని ఎలా తీసుకోవాలంటే, మనం ఇప్పుడు 5 లీటర్స్ తీసుకున్నాం కదా, అందుకే ఇక్కడ 3 రెమ్మలు తీసుకున్నా. లేదంటే మీరు 3-4 తీసుకోవచ్చు. అంటే మీరు ఎలా తీసుకోవాలంటే ఎన్ని లీటర్స్ పోస్తే దానికి కొంచెం నెంబర్ తగ్గించి ఇంకా ఆ తర్వాత అన్ని రెమ్మలు తీసుకోవాలి. కానీ నేను 5 లీటర్స్ తీసుకున్నాను, ఇప్పుడు 3 రెమ్మల్ని తీసుకుంటున్నాను. ఈ వీటిని ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఆ నీళ్ళల్లో వారం రోజుల పాటు ఉంచాలి. ఇప్పుడు నేను ఈ ముక్కల్ని సన్నగా కట్ చేస్తున్నా. ఈ మైన లావు ఉండేలా చూసుకోండి. మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ వాటి సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేసుకోవట్లేదు. మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకుంటే నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో వీడియోస్ చేయడానికి నాకు ప్రోత్సాహం ఇచ్చినట్టు ఉంటుంది. కాబట్టి మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నన్ను ప్రోత్సహించిన వారు అవుతారు. మళ్ళీ ఏమో ఇలాంటి ఎన్నో ఎన్నో వీడియోస్ కోసం, మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం అవకాశం ఉంటుంది. ఇప్పుడు వీటిని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో లోపల చూడడానికి ఏదో మిర్రర్ ఉన్నట్టు. మీకు వీడియోలో ఎలా కనపడుతుందో తెలియదు కానీ ఇక్కడ రియల్గా చూస్తే ఎంత బాగుందో చూడడానికి, అచ్చం అద్దంలాగా. ఈ ఫీలింగ్ కొంచెం సాటిస్ఫైయింగ్గా ఉంది. మీరు ఒకసారి ట్రై చేసేటప్పుడు ఈ ఫీలింగ్ని మీరు కూడా అనుభూతి చెందండి. ఇలా సన్నగా ముక్కలుగా చేసుకోవాలి. ఇలాగ ఇక్కడ పెద్ద ముక్కలు అయిందా ఇంకో వీటిని ఇంకో హాఫ్గా చేసుకోండి. అంటే మినిమం ఈ మెయిన్ సైజు ఉండేలాగా, ఇంత పెద్ద సైజు ఉండకూడదు. వీటిని మళ్ళీ ఇంకొంచెం చిన్నగా కట్ చేసుకోండి. కానీ కోసేయడం మటుకు ఫీలింగ్ భలే వస్తుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసేటప్పుడు ఆ ఫీలింగ్ని మీరు కామెంట్స్లో చెప్పండి నాకు.
ఇలా అలోవెరాకు ఉన్న చిన్న చిన్న ముళ్ళులు కొంచెం గుచ్చుకున్నట్టు అనిపిస్తుంది. మరీ అంత గుచ్చుకో కానీ ఏదో కొంచెం గుచ్చుకుంటున్నట్టు ఇలా అంటే గిక్కుంటున్నట్టు ఉంటుంది. దీని విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇలా తీసినప్పుడు మీకు ఏదో ఇలా అంటే ఏదో జెల్లా వస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. దాన్ని చూసి మీరేం భయపడకండి, అదంతే. అది ఇలా కొంచెంసేపు అలానే ఆరనిచ్చామనుకో ఆ జెల్ అంతా కారిపోద్ది. ఆ జెల్ కారిపోయిన తర్వాత నీళ్ళలో వేసుకోవాలి. ఇలాంటి ఫర్టిలైజర్స్ ఎలా తయారు చేసుకోవాలి, ఇలాంటి ఎన్నో మంచి మంచి ఫర్టిలైజర్ ఎలా చేసుకోవాలనేది మా ఛానల్లో ఉన్నాయి. మీరు ఒకసారి వెళ్ళి చూడండి. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే చూడండి, కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి మీరు. ఎందుకంటే ఇలాంటి ఎన్నో చెట్లకి ఇవ్వడం వల్ల అవి ఎంతో బాగా పెరుగుతాయి. అది కూడా ఈ సమ్మర్లో వాటిని ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలి, వాటిని పిల్లల్ని చూసుకున్నట్టు చూసుకోవాలి. అప్పుడే మొక్కలు బాగా పెరుగుతాయి. కొంతమంది అంటారు సమ్మర్లో మొక్కలు పెరగవు అని, కానీ మొక్కలు ఏ కాలంలో అయినా పెంచగలం ఒకవేళ దానికి కావాల్సిన జాగ్రత్తలను తీసుకొని వాటిని ప్రేమగా పెంచుతాయి. ఇక్కడ ప్రేమగా అంటే మనుషుల మీద చూపించిన ప్రేమ కాదు, వాటిని జాగ్రత్తగా చూసుకోవడం అని. ఇక్కడ మీరు ఇంకొక ఇంపార్టెంట్ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అదేమిటంటే ఇలా కట్ చేసేటప్పుడు దీనిలోంచి ఏదో జెల్ కారుతున్నట్టు ఉంటుంది. ఆ జెల్ని ఇలా కట్ చేసిన తర్వాత కొంచెం పక్కన పెడితే అది మొత్తం కారిపోతుంది. ఆ తర్వాత నీళ్ళలో వేసుకొని నానబెట్టుకోవాలి. ఒకవేళ కాదంటే ముందే ఇలా తీసుకున్న రెమ్మ ఉంటుంది కదా, దాన్నే ఇలా వర్టికల్గా ఇలా పెట్టామనుకో, ఇలా వర్టికల్గా ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ ఉంచామనుకో, దీనిలో ఉన్న జెల్ అంతా కారిపోయిద్ది. ఆ రకంగా చేయాలి. లేదంటే ఇలా కట్ చేసిన తర్వాత కొంచెంసేపు ఒక 10 మినిట్స్ పక్కన పెట్టి ఆ తర్వాత నీళ్ళతో కడిగితే మొత్తం జెల్ అంతా పోతుంది. ఇంకా లోపల ఇది జెల్లీ లాగా ఉంటుంది కదా, ఇది ఒకటే ఉంటుంది. ఇక్కడ జిడ్డు జిడ్డుగా వచ్చేదంతా మొత్తం కారిపోతుంది. ఆ జిడ్డు జిడ్డు కొంచెం చూడడానికి ఎల్లో కలర్లో ఉంటుంది. ఇదేమో ట్రాన్స్పరెంట్ వైట్ కలర్ నుంచి మిర్రర్ చూసినట్టు కూడా చూడొచ్చు. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఎందుకంటే ఇలా ఉన్న జెల్ ఏమో కారిపోతుంది. అది
10 minutes later.
ఇప్పుడు 10 మినిట్స్ దీన్ని ఇలా పక్కన ఉంచాం కదా, ఇప్పుడు దీన్ని నీళ్ళలో వేయాలి. ఇలా వేసుకున్న దాన్ని వారం రోజులు కొంచెం లైట్గా ఎండబడే ఊరికే నీడ ఉండాలి అంతే. ఎండ డైరెక్ట్ డైరెక్ట్ ఎండ పడకూడదు. ఊరికే నీడ వచ్చి లైట్గా ఎండబడే చోట ఒక వారం రోజులు పైన ఏదైనా గుడ్డ కప్పండి. ఇలా ఒక క్లాత్ని ఇలా పెట్టి దీన్ని ఒక వారం రోజులు ఒక సైడ్ని పెట్టాలి. ప్రతిరోజు ఒకసారి ఇలా తీసుకొని దీన్ని ఇలా తిప్పండి. ఒకసారి కదిలేండి. చేయి పెట్టడం ఇష్టం లేకపోతే ఏదైనా కర్రతో కానీ అలా ఏం తిప్పచ్చు. ఇది అంత స్మెల్ రాదు. అందరు స్మెల్ వస్తుంది స్మెల్ వస్తుంది అంటారు, లైట్ స్మెల్ వస్తుంది అంతే. అంత మరీ అంత స్మెల్ ఏమి ఉండదు. లేదంటే కర్రతో పెట్టి తిప్పచ్చు. ఇలా వారం రోజులు పక్కన పెట్టుకోవాలి.
ఈ వేస్ట్ క్లాత్తో నేను కవర్ చేసి ఒక సైడ్ని పెడుతున్నాను. మా బాల్కనీలో ఇలా బాగా చెట్లు పెడతాయి, ఎందుకంటే ఇలా మా బాల్కనీకి డైరెక్ట్ సన్లైట్ పడుతుంది. మేము ఇంట్లోనే బాల్కనీలో చెట్లు పెంచుతూ ఉంటాం, మాది అపార్ట్మెంట్ కాబట్టి. ఇక్కడ నుంచి వ్యూ కూడా చాలా బాగుంటుంది. అక్కడ ఒక చెరువు ఉంటుంది, చేపల చెరువు. ఇక్కడ నుంచి సాయంత్రం పూట వచ్చి చూస్తే ఎంతో బాగుంటుంది. ఇక్కడ చాలా మనసు ప్రశాంతంగా, కింద చెట్లు ఉంటాయి, ఎంతో బాగుంటుంది.
7 days later.
Friends, వారం రోజుల తర్వాత ఈ నీళ్ళు ఇలా అయినాయి ఫ్రెండ్స్. ఘాటు చాలా ఎక్కువ వస్తుంది, కొంచెం లైట్ స్మెల్ కూడా వస్తుంది. కొన్ని మనం వేసిన ముక్కలు చూడు కరిగిపోయినాయి, కొన్నే మిగిలినాయి. కరిగిపోయేంత వేడి ఉంది ఇందులో, అంటే షాక్ కొడుతుంది ఇందులో. చూడు అసలు ముక్కలే కనపట్లే. స్టార్టింగ్ మనం ఎన్ని వేసాము, ఇప్పుడు చూస్తే కొన్ని ఒక 2-3 తప్ప అసలు ఏం కనపట్లేదు. అంతగా మొత్తం అన్నీ కరిగిపోయినాయి ఇందులో. ఇప్పుడు దీన్ని బాగా డైల్యూట్ చేసుకుని వేయాలి, చాలా ప్రమాదం ఇది ఎక్కువ ఇలా డైట్ చేస్తే. ఇది చాలా పవర్ఫుల్గా ఉంది, చాలా ఘాటుగా ఉంది. ఇప్పుడు చెప్పేటప్పుడు కూడా ఓ రకంగా అనిపిస్తుంది మాకు. దీన్ని 1:5 రేషియోలో డైల్యూట్ చేసుకోవాలి. అంటే 1 లీటర్ మనం చేసుకున్న దాన్ని అందులో 1 లీటర్ అందులో మనం 5 లీటర్స్ మంచినీళ్ళు పోయాలి. ఈ second litre, third litre, fourth litre, ఇంకా ఫిఫ్త్ లీటర్. ఇది ఎందుకు ఇంతగా డైల్యూట్ అయిందంటే ఇది కొంచెం చాలా పవర్ఫుల్ అని, అందుకనే. ఇప్పుడు 5 లీటర్స్ వేసాం కదా, కానీ ఇంకొక హాఫ్ లీటర్ కానీ, ఇంకో హాఫ్ లీటర్ కానీ, లేదంటే 1 లీటర్ కానీ అలా వేసుకోవచ్చు, ఏం కాదు. ఎక్కువ డైల్యూట్ అయినా కానీ ఏం పర్వాలేదు, కానీ తక్కువ మటుకు అస్సలు కాకూడదు, అది జాగ్రత్తగా చూసుకోవాలి. ఎక్కువైనా కానీ ఏం పర్వాలేదు, కానీ తక్కువ అయిందనుకో దానివల్ల చెట్టు చనిపోయే అవకాశం ఉంటుంది. అందుకని జాగ్రత్తగా తీసుకుని వేయాలి. ఈ కరివేపాకు చెట్టు కూడా మేము నాటి సంవత్సరం అవుతుంది, కానీ ఒకసారి చనిపోయిందని పైన ఉంచేసాం. కానీ మళ్ళీ సడన్గా కింద నుంచి ఒక కొమ్మ వచ్చి ఇంత బాగా మళ్ళీ పెరిగింది. ఇది సంవత్సరం 2 సంవత్సరాలు అవుతుంది, కానీ దీన్ని కూడా 1 లీటర్ పోస్తున్నాం. మీరు ఇక్కడ పొల్లిపోతున్నాయి నీళ్ళు, అంటే మేము మట్టి కొంచెం ఎక్కువ వేసాం అందుకని. కాకపోతే దీనికి వాసన మటుకు కొంచెం ఒక రకంగా వస్తుంది, కొంచెం తట్టుకొని. ఈ మల్లె చెట్టు మేము నాటి సంవత్సరం అవుతుంది, అందుకనే దీనికి డైల్యూట్ చేసింది 1 లీటర్ పోస్తున్నాం. మీరు చెట్టు వయసును బట్టి దాని కాలాన్ని బట్టి ఆ రకంగా చెట్టు నీళ్ళు పోయాలి. ఒకవేళ చెట్టు చిన్న వయసు అనుకో హాఫ్ లీటర్ చాలు. ఇంకా చిన్న చిన్న మొలకలు ఆకుకూరలు అలా అనుకో 1/4 లీటర్ చాలు. ఎక్కువ వేయకూడదు, ప్రమాదం అది.
ఒకవేళ బయట ఉండే చెట్లకు అనుకో, అంటే వేప చెట్టు, మామిడి చెట్లు, జామ చెట్లు, పెద్ద పెద్ద చెట్లు అనుకో, వాటికి డైరెక్ట్ డైల్యూట్ చేయకుండా పోసేయచ్చు, ఏం కాదు. అవి పెద్ద చెట్లు కాబట్టి తట్టుకోగలవు. కానీ చిన్న చెట్లు, ఇంట్లో పెంచుకునే చెట్లకు మటుకు కొంచెం జాగ్రత్తగా చూసుకొని పోయాలి. అక్కడ చూడండి ఫ్రెండ్స్, మబ్బులు ఎలా ఉన్నాయి, ఎంత బాగుందో చూడ్డానికి. ఇక్కడ అంత ప్రకృతి ఎంత బాగుందో, మేము చాలా లక్కీ అనుకుంటా, ఇంత మంచి ప్లేస్లో ఉన్నాము. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసము ఏమైనా ఇంకా డౌట్స్ ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్స్లో మీరు డౌట్స్ అడగచ్చు. ఇలాంటి ఎన్నో మంచి మంచి ఎలాంటి ఫర్టిలైజర్స్ ఎలా వాడాలి అనేవన్నీ మా ఛానల్లో ఎన్నో ఉన్నాయి. కావాలంటే మా పేజ్కి వెళ్ళి ఛానల్ పేజ్ ఓపెన్ చేసి అక్కడ చూడండి, ఎన్ని వీడియోలు కనపడతాయని. మనీ ప్లాంట్ కేరింగ్ అని, మళ్ళా కాఫీ పొడితో ఒక ఫర్టిలైజర్ అని, నో కాస్ట్తో ఒక ఫర్టిలైజర్ అని. మేము ఇక్కడ చెప్పేవన్నీ ఇంట్లో దొరికే వాటితోనే. ఇక్కడ ఇంట్లో దొరకకపోయినా బయట దొరికినా కానీ చాలా తక్కువ కాస్ట్ దొరికేటి అలాంటి వాటితోనే మేము ఫర్టిలైజర్ చేసి చెప్తాము. ఎందుకంటే కొంతమంది కొనలేరు, అందుకని ఇంట్లో దొరికే వాటితో మ్యాక్సిమం ట్రై చేస్తాము. కుదరకపోతే బయట దొరికే వాటితో, అవి కూడా తక్కువ ధరతో ఉండేవి మాత్రమే మేము ప్రిఫర్ చేస్తాము. అలా దాంతో మంచి బెస్ట్ ఫర్టిలైజర్ని ఎలా చేయాలి అలాంటి వీడియోస్ అన్ని చేస్తాను. ఇప్పుడు చేసినట్టు కూడా అయ్యాయి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకొని యాక్టివ్గా ఉండండి.